పబ్లిక్ స్కూల్ గుంటూరులో మేము కలిసి చదువుకున్నాం. సుబ్బయ్య చౌదరి అని ఐఆర్ఎస్ ఆఫీసర్, ఇన్కమ్ ట్యాక్స్ మన కస్టమ్స్ ఆఫీసరు, వాళ్ళ పాప రిసెప్షన్ నిమిత్తం రావడం జరిగింది. నేను ఎప్పుడు రాజమండ్రి వచ్చినా తప్పకుండా హర్ష కుమార్ గారిని, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఇద్దరు కూడా, ఎందుకంటే కలవడం ఒక అది 4-5 ఏళ్ళకి అయిందన్నమాట వచ్చి ఇక్కడికి మళ్ళీ.
టీం వర్క్గా వర్క్ చేస్తారు.
ఎందుకంటే మేమంతా కూడా కలిసి పార్లమెంట్లో మీ అందరికీ తెలిసిన విషయమే, రాజకీయాలకు కూడా లెక్క చేయకుండా, పార్టీని కూడా లెక్క చేయకుండా, మనకి భవిష్యత్తు ఏంటని కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం ఆ రోజు సరే అది సాధించామా లేదా వేరే విషయం, బట్ ప్రజలకు పక్షాన నిలబడి ఆ రోజు అన్ని విధాలు కూడా పోరాటం చేయడం జరిగింది. అందుకని ముఖ్యంగా నాకు ఎందుకంటే హర్ష కుమార్ గారు ఉన్నా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నా, వారు ఇప్పుడు మాలాంటి వాళ్ళంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాం, వాళ్ళు కింద స్థాయి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం, ప్రజల అవసరం కోసం, అలాగే రాష్ట్ర ఉన్నతి కోసం వాళ్ళ రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేశారు. నమ్ముకున్న పార్టీ అంటే ఆ పార్టీలో పుట్టి పెరిగారు వాళ్ళు. అయినా కూడా ఆ పార్టీ ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా భవిష్యత్తు లేకపోయినా పర్వాలేదు, ప్రజలకు భవిష్యత్తు ఉండాలని చెప్పి కొట్లాడిన వాళ్ళు కాబట్టి వాళ్ళంటే నాకు ఎనలేని ప్రేమ, అనురాగం కూడా. సో అందుకని దాని గురించే ఒకసారి వచ్చి కుటుంబ సభ్యులతో పలకరిద్దామని వచ్చాను.
సార్, రాజకీయాల్లో మళ్ళీ లగడపాటి యాక్టివ్ అవుతారా?
మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి?
నేను అసలు రాజకీయాలు వచ్చే సమస్య లేదు, మళ్ళీ పోటీ చేసే సమస్య లేదు. అది మటుకు ఆ రోజు 2009లో చెప్పాను నేను, రాష్ట్ర విభజన జరిగితే నేను రాజకీయాలు రాను, ఉండనని చెప్పాను. దాన్ని కట్టుబడే 14లో తప్పుకున్నాను. నేను తప్పుకున్నా కూడా హర్షకుమార్ ఏ పార్టీలో పోటీ చేసినా హర్షకుమార్కి నా మద్దతు ఉందని తెలియజేశాను. అలాగే ఇప్పుడు కూడా చెప్తాను, హర్షకుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడ పోటీ చేసినా, ఏ పార్టీ అయినా ఏ నియోజకవర్గం సంబంధం లేదు, వాళ్ళకి వ్యక్తిగతంగా నా మద్దతు ఇప్పుడు ఉంటుంది.
అరుణ్ కుమార్ ఇప్పుడు రాజకీయాల్లో లేరు కదా.
సార్, ఆంధ్ర ఆక్టోపస్ గా మీరు పేరుగాంచారు. మీతోటి 2024 ఎన్నికల ఫలితాలు ఎలాగ?
నేను అసలు ఎక్కడ నేను రాజకీయాలు దూరంగా ఉన్నాను, ఏ అంచనాలు కూడా వేయట్లేదు. నేను వీళ్ళంత వరకు ఎక్కువగా ఢిల్లీలో, అలాగే ఉత్తర రాష్ట్రాల్లో ఎక్కువగా వ్యాపార లావాదేవీలు అక్కడే ఉంటున్నాను ఎక్కువగా. సో నేను రాజకీయాల మీద మనసు పెట్టట్లేదు, ఎవరు వస్తారు ఎవరు ఓడిపోతారో కూడా ఆలోచించట్లేదు. అదంతా వీళ్ళకే వదిలేస్తాను, వీళ్ళు ఆలోచించుకోవాలి.